జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం మూడు వందల ముప్పై రూపాయల మేర తగ్గింది. యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మూడు వందల ఎనభై రూపాయలు తగ్గి అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఆరు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. జగిత్యాల, జడ్చర్ల ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఖమ్మం, సత్తుపల్లి బంగారం ధరలు ఒకే విధంగా ఉన్నాయి. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక ఆర్మూర్, కామారెడ్డి, సిద్దిపేట, హుజూర్ నగర్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు మూడు జిల్లాల్లో ప్రధాన పట్టణాల్లో ఒకే విధంగా ఉన్నాయి. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఆరు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, తుని, అన్నవరం, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. చిత్తూరు, మదనపల్లె ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. తిరుపతి మార్కెట్ చూసుకున్నట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఆరు వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు అలాగే జిల్లా వ్యాప్తంగా నంద్యాల ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు అనంతపురం, గుత్తి, ధర్మవరం, రాప్తాడు, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు ఏపీ, తెలంగాణలో ఎలా ట్రేడ్ అవుతుంటే వెండి ధరలు మాత్రం నాలుగు వేల రూపాయల వరకు గత వారం పెరిగాయి. ఈరోజు మాత్రం భారీగా తగ్గుదల నమోదు చేసింది. కేజీ పదమూడు వందల రూపాయల మేర వెండి తగ్గింది. హైదరాబాద్లో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందలు, విజయవాడలో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలు, విశాఖపట్నంలో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది.